కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. రీసెంట్గా మన deputy chief minister Pawan Kalyan Bollywood సెలబ్రిటీల గురించి, అవును మీరు విన్నది నిజమే, ప్రత్యేకంగా bollywood సెలబ్రిటీల గురించి మాత్రమే స్పందిస్తూ వాళ్ళు కేవలం ఎంటర్టైనర్స్ మాత్రమే, రియల్ హీరోస్ మన బార్డర్లో దేశం కోసం ఫైట్ చేస్తున్నారు అని అన్నాడు.
Bollywood హీరోస్ ఎవరు మాట్లాడలేదంటే వాళ్ళెవరు కూడా దేశాన్ని నడిపే వ్యక్తులు కాదు. They are mere entertainers, they are good performers. అంతకు మించి సెలబ్రిటీస్ గురించి దేశభక్తిని ఆశించకండి.
పవన్ కళ్యాణ్ చెప్పింది నిజమే అయినా అసలు ఎందుకన్నాడు అన్న క్వశ్చన్ ఎవరికైనా వచ్చేస్తుంది. ఇంతకీ ఎందుకన్నాడు అంటే, అవును పవన్ కళ్యాణ్ ఎందుకు అలా అనాల్సి వచ్చింది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికి ఒక రీజన్ ఉంది. రీసెంట్గా మనం చూసాం ఉగ్రవాదులు పహల్గామ్లో చేసిన ఘోరం, దానికి రెస్పాన్స్గా మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చేపట్టిన operation sindoor. జాతి మొత్తం గర్వంతో ఉప్పొంగింది, మన ఆర్మ్డ్ ఫోర్సెస్కి సెల్యూట్ చేసింది. కానీ bollywood ప్రముఖులు మాత్రం గమ్మునున్నారు. మాట్లాడితే ఏమైపోతుందో అని కనీసం టెర్రరిస్ట్ అటాక్ పై, operation sindoor పై ఒక్కటంటే ఒక్క పోస్ట్ కూడా లేదు. అసలు వాళ్ళకి సోషల్ మీడియా అంటే ఏంటో తెలియదు, ఇంటర్నెట్ అర్థం కాదు అన్నట్టుగా కామ్గా ఉండిపోయారు. ఎవరో ఒకరిద్దరు తప్పితే మిగతా అందరిది ఒకటే కథ. ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ అన్నట్లుగా ఒక్క ట్వీట్, ఒక్క పోస్ట్, అట్లీస్ట్ ఒక్క స్టోరీ ఏదీ లేదు. అదే పాలస్తీనా పైన ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ ఆల్ ఐసాన్ రఫా అని పోస్టుల మీద పోస్టులు పెట్టారు. కన్నీరు కార్చేశారు అప్పట్లో. అసలు రఫా అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు, పాలస్తీనా గొడవతో ఎలాంటి సంబంధం లేని వాళ్ళు కూడా అప్పట్లో పోస్టులు పెట్టారు. ఎందుకింత హైపోక్రసీ? ఇది మనకు అర్థం అవ్వాలి అంటే మనం ఈ విషయంలో ఇంకొంత డీప్గా వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేషనాలిటీ కన్నా రిలీజియన్కి వీళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అన్నది మనకి ఇక్కడ చాలా క్లియర్గా అర్థమైపోతుంది ఈ విషయం చూస్తే. ముందుగా మనం Bollywood కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ గురించి మాట్లాడుకుందాం. ఈయన సినిమాలంటే నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అన్న తేడాలే లేవు. దేశాలతో కూడా సంబంధం లేదు, అంత క్రేజ్ ఉంటాయి. I'm not a terrorist అంటూ సినిమా చేసిన ఎస్ఆర్కే కేవలం పహల్గామ్ దాడిపై రియాక్ట్ అయ్యాడు. operation sindoor పైన నో రియాక్షన్. నిజానికి షారుఖ్ దేశభక్తి సినిమాలు చాలానే చేశాడు. జవాన్, చెక్ they India, Swades ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ పెద్దగానే ఉంది. ఇక్కడ షారుఖ్ టాపిక్ వచ్చింది కాబట్టి ఎస్ఆర్కే ఓల్డ్ స్పీచ్ ఒకటి రీసెంట్గా బయటపడింది, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతుంది. దాని గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఈ క్లిప్ ఒకసారి చూడండి.
My family is from Pakistan. My father's from Peshawar. I'm very proud of it. My, uh, I'm uh, uh, from Kissa Khani, Lahori Di Hatti. And I have my whole family still there. I would love to go and meet them.
చూసారా షారుఖ్కి పాకిస్తాన్ అంటే ఎంత ప్రేముందో, తన వాళ్ళందరూ ఆ దేశంలోనే ఉన్నారట. ఇప్పుడు ఖాన్ ట్రియోలో సెకండ్ ఖాన్ గురించి మాట్లాడుకుందాం. అతనే సల్మాన్ ఖాన్. ఇతని గురించి మాట్లాడుకుందాం. ఉన్నంతలో షారుఖ్ బెటర్ ఏమో అనిపిస్తోంది సల్మాన్ ఖాన్ని చూస్తే. కనీసం టెర్రరిస్ట్ అటాక్ పై స్పందించాడు షారుఖ్ ఖాన్. అయితే దానికి మతం పేరుతో చంపారు అని ఎక్కడా మెన్షన్ చేయలేదు, అది వేరే విషయం, పక్కన పెట్టేద్దాం. కనీసం ఏదో ఒక రెస్పాన్స్ అయితే ఉంది కదా. మరి సల్మాన్ నుండి అది కూడా లేదు. పైగా ఇంకా దారుణమైన విషయం ఏంటంటే మనోళ్ళు సీజ్ ఫైర్ అనౌన్స్ చేయగానే దానికి మాత్రం పోస్ట్ పెట్టాడు. ఏంటి, పెహల్గామ్ టెర్రర్ అటాక్ అప్పుడు ఏ రెస్పాన్స్ లేదు, కానీ operation sindoor అప్పుడు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు, కానీ సీజ్ ఫైర్కి మాత్రం రెస్పాండ్ అయ్యాడు. అర్థమవుతుందా? రెస్పాండ్ అయ్యాడు అని మీరు అనుకుంటున్నారేమో, రెస్పాండ్ అయిన వెంటనే ఆ ట్వీట్ని వెంటనే డెలీట్ కూడా చేసేసాడు. ఎందుకు డెలీట్ చేశాడో మాత్రం తెలియదు. మరి ఇక్కడ మీకు అర్థమవుతుందా సల్మాన్ ఖాన్ లాయల్టీ ఏంటో? ఇప్పుడు మూడో ఖాన్ షారుఖ్ ఖాన్ గురించి చెప్పుకున్నాం. సల్మాన్ గురించి చెబుతూ షారుఖ్ బెటర్ అని కూడా అన్నాను కదా. ఇప్పుడు అమీర్ ఖాన్ గురించి చెప్పటానికి సల్మాన్ బెటర్ అనాలి. సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమా చూసే ఉంటారు కదా. ఈ సినిమాలో commercial to the core Paida Samba Sivarao character ఉంటుంది కదా, దానికన్నా దిగజారిపోయాడు అనిపిస్తుంది. పెహల్గామ్ అటాక్ అయిన తర్వాత స్పందించలేదు, operation sindoor తర్వాత కూడా స్పందించలేదు. కానీ operation sindoor అయిన ఐదు రోజులకి ఆయన స్పందించాడు. దానికి కూడా ఒక రీజన్ ఉంది. అది కూడా తన పర్సనల్ అకౌంట్ నుంచి కాదు, ప్రొడక్షన్ హౌస్ నుంచి. అది కూడా ఎందుకో తెలుసా? తన నెక్స్ట్ సినిమా సితారే జమీన్ పర్ ట్రైలర్ రిలీజ్కి కొన్ని గంటల ముందు operation sindoor హీరోలకి సలాం అంటూ ఒక పోస్ట్ పెట్టారు తన ప్రొడక్షన్ హౌస్ నుంచి, తన పర్సనల్ అకౌంట్ నుంచి కానే కాదు. ఇక్కడ ఒక్క విషయం గమనించుకోండి, operation sindoor పట్ల ఎలాంటి కమిట్మెంట్ లేదు అతనికి, తన సినిమా ప్రమోషన్ యావ తప్ప. ఇక్కడ ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ చెప్తా మీకు. సితారే జమీన్ పర్ను బైకాట్ చేయమని ట్రెండ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఎందుకో తెలుసా? సితారే జమీన్ పర్ షూటింగ్ టర్కీలో కూడా జరిగింది. అదేంటి అక్కడ షూటింగ్ జరిగితే ఇక్కడ బ్యాన్ అంటారేంటి అన్న డౌట్ వస్తుందా? ఇప్పుడు టర్కీ ప్రోడక్ట్స్ బ్యాన్ చేస్తున్నారు, యాపిల్ ఇంపోర్ట్స్ బ్యాన్ చేస్తున్నామని కూడా చెప్పారు. ఇంకా టర్కీతో ఉన్న రిలేషన్స్ ని పూర్తిగా కట్ చేసుకుంటున్నారు, గవర్నమెంట్ కాంటాక్ట్స్తో సహా. దీనికి కారణం ఒకటే, టర్కీ పాకిస్తాన్కి హెల్ప్ చేయటం. భారత్ పాకిస్తాన్కు యుద్ధం జరిగితే పాకిస్తాన్కు డైరెక్ట్గా హెల్ప్ చేస్తుంది టర్కీ, ఇంకా చేస్తామని కూడా చెప్తుంది. దీంతో మన దేశంలో టర్కీ మీద విపరీతమైన నెగిటివిటీ వచ్చేసింది. టర్కీ వెళ్లేందుకు ప్లాన్ చేసుకున్న టూరిస్టులు కూడా ట్రిప్స్ని క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఇలాంటి టైంలో సితారే జమీన్ పర్ అక్కడ షూటింగ్ జరిగింది కాబట్టి సినిమా చూడము అంటున్నారు భారతీయులు. ఇదొక్కటే రీజన్ కాదు, ఆమీర్ ఖాన్ ఈ అటాక్స్ పై, operation sindoor పై రెస్పాండ్ అవ్వకపోవటం కూడా మరో పెద్ద కారణం. అంతేకాకుండా టర్కీ ప్రెసిడెంట్ని కూడా కలిశాడు ఆమీర్ ఖాన్. కర్ణుడి చావుకి వెయ్యి కారణాలు అన్నట్లుగా సితారే జమీన్ పర్ బైకాట్ ట్రెండ్కి అనేక కారణాలున్నాయి. ఇది భారతదేశంలో చొచ్చుకొని వచ్చి ఇక్కడి పర్యాటకులని మతం అడిగి మరీ కాల్చి చంపితే Bollywood టాప్ స్టార్స్ దశాబ్దాలుగా చెలామణి అయిన ఖాన్ ట్రియో ఇచ్చిన రెస్పాన్స్ ఇది. ఒకళ్ళని మించి మరొకరు దేశభక్తి చూపించారు. అసలు ఇదంతా కాదు, ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఖచ్చితంగా స్టార్స్ అందరూ రెస్పాండ్ అవ్వాలా, అదేమైనా రూలా అన్న డౌట్ మీకు కూడా రావచ్చు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే రెస్పాండ్ అవ్వాల్సిన పని లేదేమో, కానీ అక్కడ జరిగింది టెర్రరిస్ట్ అటాక్ మన భారతీయుల పైన. దేశం మొత్తం ఏకమైంది ఇక్కడ. ఇలాంటి టైంలో ఒక బాధ్యత కలిగిన పొజిషన్లో ఉన్నారు వాళ్ళు, రెస్పాండ్ అవ్వాలి కదా. తమ పోస్టుతో మరింత మందిని, మరింతగా అందరినీ సంఘటితం చేసే అవకాశం వాళ్ళకుంది కాబట్టి స్టార్స్ అనే వాళ్ళు ఇలాంటి ఇష్యూ మీద రెస్పాండ్ అవ్వాలి. ఇంటర్నేషనల్గా కూడా మన దేశం ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. సరే, రెస్పాండ్ అవ్వాలి, కానీ అవ్వలేదు. ఇప్పుడు వాళ్ళు అసలు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అనేది కూడా చూద్దాం. Bollywood సినిమాలు ఎక్కువగా పాకిస్తాన్, మిడిల్ ఈస్ట్ దేశాలలో ఆదరణ పొందుతూ ఉంటాయి. కోట్లాది మంది వాచ్ చేస్తూ ఉంటారు. ఆ ఆడియన్స్కి కోపం తెప్పించటం వాళ్ళకి ఇష్టం లేదు. మనకి కోపం వచ్చినా పర్వాలేదు, కానీ ఒక సినిమా రాగానే మనం ఎలాగో అంతా మర్చిపోతూ ఉంటాం కదా. ఇప్పుడు ఒక సెక్యులర్ ముసుగు వేసుకొని కామ్గా కూర్చుంటే వేడి చల్లారాక కావాలంటే కాకమ్మ కబుర్లు చెప్పుకోవచ్చు. ఇది ప్లాన్. Bollywood స్టార్స్ రెస్పాండ్ అవ్వకపోవచ్చు, అయితే ఖాన్ ట్రియో పక్కన పెడితే మరికొంతమంది అయితే ఖచ్చితంగా రెస్పాన్స్ ఇచ్చారు. చాలామంది అజయ్ దేవగన్, అలాగే అక్షయ్ కుమార్, ఇలాంటి వాళ్ళు చాలామంది రెస్పాండ్ అయ్యారు. బట్ మన టాలీవుడ్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ అందరూ రెస్పాన్స్ ఇచ్చారు. నిజంగా మన టాలీవుడ్ వాళ్ళని చూస్తే నాకు చాలా గర్వంగా అనిపించింది. నేను ఎందుకు సెలబ్రిటీస్ రెస్పాండ్ అవ్వాలి అని అంటున్నాను అంటే, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఎక్కడైనా ఫండ్ రైజింగ్ జరుగుతున్నప్పుడు ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్న వ్యక్తి ఒక ట్వీట్ కానీ ఒక పోస్ట్ కానీ చేసి ఫండ్ రైజింగ్ చేస్తే ఎలా అయితే మనీ వాళ్ళ అభిమానులంతా కలిసి కలెక్ట్ చేస్తారో, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానికి బాధ్యత వహించి దాని దానికి రెస్పాండ్ అయితే ఎలా అయితే తన అభిమానులంతా కూడా రియాక్ట్ అవుతారో, అలాగే ఇది ఒక దేశానికి సంబంధించిన ఘటన. ఇలాంటి పరిస్థితుల్లో రెస్పాన్స్ ఇస్తే డెఫినెట్గా వాళ్ళ అభిమానులంతా, ఆయన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా కూడా డెఫినెట్గా రెస్పాన్స్ ఇస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో దేశానికి ప్రతి ఒక్కరి సపోర్ట్ అవసరం. సో కాబట్టి వాళ్ళు రియాక్ట్ అయితే బాగుండేది అనేది నా ఒపీనియన్. మరి మీరేమనుకుంటున్నారు? వాళ్ళు రియాక్ట్ అవ్వకపోవటంపై మీ ఒపీనియన్ ఏంటి? ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి.